హాయ్ నాన్న, మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలా. అది ఏమన్నా మీకు యూజ్ అయితే మీరు యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మా ఊర్లో మడి నాటుతూ, మా మడి నాటుతూ కూలోళ్ళు పాడుకునే చిన్న పాట అనమాట. దాని గురించి నేను ఇప్పుడు చెప్తాను. మీకేమన్నా యూజ్ అయితే దాన్ని వాడుకోండి అనమాట. అందుకని నేను చెప్తున్నాను. నాకు పెద్దగా పురాణాలు ఏం తెలీదు. వాళ్ళు మడి నాటుతూ పాడిండే పాట గురించి మీకు చెప్తున్నాను అనమాట. వాళ్ళు ఎలా చెప్పారు అనేది నాకు అలా చెప్పారు, నేను మీకు అలా చెప్తున్నాను. వాళ్ళు ఎలా చెప్తే నేను మీకు అలా చెప్తున్నాను కాబట్టి, నాకేం పెద్ద పురాణాలు ఏం తెలియదు కాబట్టి మీకు చెప్తున్నాను. రాముడు సీతాదేవి జనకుని సభకు పోయి విలువిరిసి సీతాదేవిని వివాహం చేసుకొని తర్వాత వెంటనే అయోధ్యకు తీసుకెళ్ళిపోతాడనమాట. సీతాదేవి వెంటనే రాముని దగ్గరికి వెళ్ళిపోతుందనమాట. తర్వాత కొన్ని రోజులు పుట్టింటికి వస్తుందనమాట. పుట్టింటికి వచ్చిన తర్వాత పుట్టింట్లో అందరూ అయ్యో అంత తొందరగా వెళ్ళావు కదా, అందరూ నిన్ను బాగా చూసుకుంటారా, మీ అత్తగారు బాగా చూసుకుంటారా, మీ మామలు బాగా చూసుకుంటారా, మీ తోడుకోడళ్ళు బాగా చూసుకుంటారా, ఇలా ప్రజలు బాగా చూసుకుంటారా, అన్ని ప్రతి ఒక్క గురించి అడుగుతూ ఉంటారనమాట. మరుదుల గురించి అడుగుతారనమాట. ఇంకా లక్ష్మణుని గురించి వస్తుందనమాట. అప్పుడు సీతాదేవి మరిది గురించి ఇలా చెప్తుందనమాట. మంచి ముత్యము నా మరిది, రఘురాములు తమ్ముడు నా మరిది. మంచి ముత్యము నా మరిది, రఘురాములు తమ్ముడు నా మరిది. కదిరిలో ఉండేటి, కదిరిలో ఉండేటి కదిరి నరసింహులకు పూజలు చేసేటి నా మరిది, ఘన సేవలు చేసేటి నా మరిది. మంచి ముత్యము నా మరిది, రఘురాములు తమ్ముడు నా మరిది. మంచి ముత్యము నా మరిది, రఘురాములు తమ్ముడు నా మరిది. తిరుపతిలో ఉండేటి, తిరుపతిలో ఉండేటి ఎంకన్న సామికి పూజలు చేసేటి నా మరిది, ఘన సేవలు చేసేటి నా మరిది. మంచి ముత్యము నా మరిది, రఘురాములు తమ్ముడు నా మరిది. మంచి ముత్యము నా మరిది, రఘురాములు తమ్ముడు నా మరిది. ఇలా మరిది గురించి ఇలా చెప్తుందనమాట. నేనేం చెప్తున్నానంటే, ఇలా సీతాదేవి చెప్పిందో లేదో నాకు తెలీదు, కూలోళ్ళు ఇలా ఇది కవి కట్టి పాడతారనమాట. పాట మడిలో పాడారు కాబట్టి ఇది ఎవరికైనా యూజ్ అయితే దీనికి కొద్దిగా మ్యూజిక్ యాడ్ చేసి తర్వాత మీ స్టైల్లో పాడండి. అలాగే ప్రతి దేవుణ్ణి, ఇప్పుడు కనకదుర్గమ్మ కానీ, ఈశ్వరుని కానీ, మంజునాథ స్వామిని కానీ, ప్రతి దేవుణ్ణి, గంగమ్మను కానీ, మారమ్మను కానీ, ఇలా ఏ దేవుణ్ణైనా కవి కట్టి మీరు ఈ సీతాదేవి చెప్పినట్టుగా, మీరు లక్ష్మణుని గురించి పొగిడినట్టుగా ఈ పాటని మీరు ఎలాగైనా ప్రజెంట్ చేయొచ్చు అనమాట. దీనికి కొద్దిగా మ్యూజిక్ ఏదో డప్పు కానీ ఏదన్నా చేసి పాడితే చాలా బాగుంటుంది. దాంట్లో మడిలో పాడేటప్పుడు, ఎందుకంటే మా మడిలో నాటేటప్పుడు పాడారనమాట ఈ పాట. పాడినప్పుడు ఇందులో 10-15 మంది ఆడోళ్ళు కలిపి పాడతారనమాట. అప్పుడు చాలా వినసొంపుగా ఉంది. నేను పాడితే మీకు ప్రజెంట్ చేస్తే సరిగ్గా లేదు, వాళ్ళు పాడినప్పుడు చాలా బాగుంది పాట. కాబట్టి నేను అది గుర్తొచ్చి ఇప్పుడు మీకు చెప్తున్నాను. మీకు ఎవరైనా యూజ్ అయితే తప్పకుండా ఈ పాట పాడండి. ఒకవేళ ఏదో వద్దులే అంటే వదిలేయండి. సరేనా? Okay, bye.